ఒకప్పుడు బాలీవుడ్ టాలీవుడ్ వేరు గాని ఇప్పుడు అన్నీ ఒకటే అయ్యాయి అక్కడ సినిమాలను మించి ఇక్కడ సినిమాలకు వసూళ్లు రావడంతో బాలీవుడ్ హీరోలు కూడా ఇప్పుడు టాలీవుడ్ దర్శకులకు అవకాశాలు ఇస్తున్నారు అందుకే యానిమల్ సినిమాతో సందీప్ రెడ్డి బాలీవుడ్ బాలీవుడ్ని షేక్ చేశాడు నిజానికి కబీర్ సింగ్తోనే బాలీవుడ్ హీరోలను ఫిదా చేశాడు సందీప్ రెడ్డి ఇక జవాన్ సినిమాతో తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీ బాలీవుడ్ బాలీవుడ్కు చూపించాడు అందుకే ఇప్పుడు అక్కడి హీరోలకు మన వాళ్లే దిక్కయ్యారు ఇప్పుడు సల్మాన్ ఖాన్ అట్లీతో ఒక సినిమా చేస్తున్నాడు ఈ సినిమా భారీగా ఉండే అవకాశం కనబడుతుంది అందుకే ఇందులో సౌత్ స్టార్లు అందరినీ బాలీవుడ్కు పరిచయం చేసే యోచనలో ఉన్నాడట అట్లీ రజనీకాంత్ను ఒక ఐదు నిమిషాలు కమల్ హాసన్కు పూర్తి రోల్ మోహన్ లాల్కు ఐదు నిమిషాలు చిరంజీవికి పది నిమిషాలు కేటాయించాడని టాక్ గాడ్ ఫాదర్ సినిమాలో సల్మాన్ ఖాన్ కష్టపడి ఫ్యాన్స్ని అలరించాడు అయితే బాడీ గార్డ్ని చేశారనే విమర్శలు ఎక్కువగా వచ్చాయి ఇక తన సినిమాలను సౌత్లో కూడా గట్టిగా ఆడించాలని ప్లాన్ చేస్తున్న సల్మాన్ తెలుగు రాష్ట్రాల కోసం చిరంజీవిని తీసుకుంటా అని చెప్తే ఓకే అన్నాడారు ఇక అట్లీ కూడా చిరంజీవిని అడగడంతో చిరు కూడా ఓకే అనేసారు గాడ్ ఫాదర్లో తాను అడిగిన వెంటనే సల్మాన్ ఓకే చేయడంతోనే చిరు కూడా ఓకే చేశారని టాక్ ఇక చిరంజీవి పాత్రను పవర్ఫుల్గా ప్లాన్ చేయాలని అట్లీ భావిస్తున్నారు ఇది మల్టీస్టార్ సినిమా అని అందులో కమల్ హాసన్ తీసుకుంటారని చర్చలు అయితే జరుగుతున్నాయి అటు శివరాజ్ కుమార్ని కూడా తీసుకునే ప్లాన్ చేస్తుంది చిత్ర యూనిట్